వల్ల నీవు కూడా దంభమాత్సర్యాలను దిగనాడి సమదర్శనుడై సుదర్శనాథుడి చరణ సేవలను ఆచరించు. తుల, మకర, మేష సంక్రమణాలతో ప్రాతస్నానాలు ఆచరించు. తులసి వన సంరక్షణ మందు నిష్టగలవాడై ప్రవర్తించు. గోబ్రాహ్మణులను, విష్ణు భక్తులను సర్వదా సేవించు. కొర్ర ధాన్యము, ప్లికుడగు నీరు, వంగ మొదలైన వాటిని విసర్జించు. జన్మ ప్రవృత్తిగా నీవు అనుష్ఠిస్తున్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటే దాన తపో యజ్ఞ తీర్థాలు ఏవి కూడా గొప్పవి కావని గుర్తించుకో. ఓ విప్రుడా, దైవ ప్రీతికరమైన విష్ణు వ్రతాచరణం వల్ల నీవు నీ పుణ్యంలో సగభాగం అందుకోవడం వల్ల ఈ కలహ కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకుని వెడుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి అతన్ని పునః ఈ వ్రత నిష్ఠుని చేసి కలహ సమేతంగా విమానాన వైకుంఠానికి బయలుదేరారు. నారదుడు చెప్తున్నాడు, పృథురాజా, అతి పురాతనమైన ఈ పుణ్య ఇతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు. నారదుడు చెప్పినదంతా విని ఆశ్చర్యమైన పృథు చక్రవర్తి, హే దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకీ నదుల్లాగానే గతంలో కృష్ణ, సరస్వతీ నదులు కూడా గురించి విన్నాను. ఈ మహిమామహిమలు కూడా ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా విశదపరచవే అని కోరగా మరలా నారదుడు ఇలా చెప్పసాగాడు. శ్రద్ధగా విను. కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం, సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటిని సంఘ మహత్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది. కృష్ణ సరస్వతి నదుల ప్రాదుర్భావం ఒకానొక చాక్షుక మన్వంతంలో బ్రహ్మదేవుడు సహా పర్వత శిఖరాలపై సవనం చేసేందుకు సమాయత్తుడయ్యాడు. హరిహరులతో సహా సర్వదేవతలు మునులు కూడా కలిసి ఒకానొక దైవత ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞదీక్ష నీయడానికి నిర్ణయించి కర్త యొక్క కలత్రి అయిన సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు. అయినా సరస్వతి సమయానికి అక్కడకు చేరుకోలేదు. దీక్షా ముహూర్తం అతిక్రమించరాదనే నియమం వల్ల భృగు మహర్షి, హే విష్ణు, సరస్వతి ఎందుకు రాలేదో తెలీదు, ముహూర్తం దాటిపోతుంది, ఇప్పుడేమిటి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకు మరి ఒక భార్య అయిన గాయత్రి దీక్షాపతిగా విధించండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాను శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రంపించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షా విధిని ఏర్పరిచాడు. ఈ విధంగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్ష నీయడం పూర్తి చేయగానే అక్కడకు సరస్వతి చేరుకుంది. తన స్థానంలో దీక్షితురాలై ఉన్న తన సవతిని గాయత్రిని చూసి మత్సరవతి అయి, అపూజ్య యత్ర పూజ్యంతే పూజ్యానాం చ వ్యతిక్రమః త్రిత్రత్ర భవిష్యంతి దుర్భిక్షం మరణం భయం. ఎక్కడైతే పూజార్హత లేని వారు పూజించబడుతున్నారు మరియు పూజనీయులు పూజింపబడడం లేదో అక్కడ కరువు, భయము, మరణము అనే మూడు విపత్తులు కలుగుతాయి. ఆ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్ణురాలైన వివిధ ప్రజలకు కనిపించినటువంటి రహస్య నదీ రూపమున పొందుగాక. ఓ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులారా, మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహాసనాన్ని నాకన్నా చిన్నదానిని ఆశీర్వాదం చేశారు కనుక మీరు కూడా జడిభూత నదీ రూపాలను పొందండి అని శపించింది. ఆ సరస్వతి క్రుద్ధ వచనాలను వింటూనే చివ్వున లేచిన గాయత్రి దేవతలు వారించుతున్నా సరే వినకుండా ఈ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్తయో అదే విధంగా నాకు కూడా భర్తేనని విస్మరించి అకారణంగా శపించావు కనుక నువ్వు కూడా నది రూపాన్ని పొందు అని ప్రతిశాపమిచ్చింది. ఈ లోపల హరిహరులు వాణిని సమీపించి, మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక అవివేక భూయిష్టమైన ఈ శాపాన్ని మళ్లించుకోమన్నారు. కానీ ఆమె వినలేదు. యజ్ఞాదులో మీరు విఘ్నేశ్వర పూజ చేయకపోవడం వల్లనే నా కోపరూపంగా యాగం నిఘ్నపడి ఆగమైంది. పలుకులు పడుతునైన నా మాట తప్పదు. మీరందరూ నది రూపాలను ధరించి మీ అంశల జడత్వాన్ని వహించవలసిందే అన్నారు. సవతులమైన నేను గాయత్రి కూడా నదులమై పశ్చిమాభిముఖంగా ప్రవహించబోతున్నాము అని చెప్పింది. ఆమె మాటలు వింటూనే సకల దేవతాంశలు జడలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలిన వారు ఇతరేతర నదీ రూపాలుగాను మారిపోయారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నదులై తూర్పు ముఖంగాను వారి వారి భార్యలు నదులై పశ్చిమాభిముఖంగాను ప్రవహించి ఆరంభించారు. గాయత్రి, సరస్వతి నది రూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. ఆ యజ్ఞంలో ప్రతిష్ఠులైన శివకేశవులు మహాబలుడు, అతిబలుడు అనే దేవతా స్వరూపులయ్యారు. సర్వ పాపహరణైన ఈ కృష్ణానది ప్రకృషోత్పత్తిని భక్తితో చదివినా, వినినా, వినిపించిన వారి వంశమంతా కూడా నదీ దర్శన స్నాన పుణ్యవలంతమై తరించిపోతుంది.